Chengannur railway స్టేషన్కి వచ్చినాం. కేరళ డిస్టిక్ చెంగన్నూరు ప్రాంతానికి వచ్చినాం. ఇక్కడ ఉన్నటువంటి పార్వతి ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆమెకి ఆ ప్రతి నెల పీరియడ్ అవుతుంది. పార్వతీదేవికి పీరియడ్ అవ్వడం ఈ దేవాలయం యొక్క విశిష్టత. ఈ దేవాలయం పూర్తి వివరాలు తెలుసుకునేందుకు ఈ డాక్యుమెంటరీలో నేను మీకు అందిస్తాను. నేను మీ Discover Man Reddy Ratnakar Reddy, Discover Man YouTube ఛానల్కి స్వాగతం.
అవును, మీరు వింటున్నది నిజమే. ఇక్కడి పార్వతీదేవికి ప్రతి నెల క్రమం తప్పకుండా పీరియడ్ వస్తుంది. ఈ కారణంతో ఈ దేవాలయం భారతదేశంలో ప్రసిద్ధి చెందిన దేవాలయంగా ఉంది. కేరళలోని ప్రముఖ దేవాలయాలలో ఈ చెంగన్నూర్ మహాదేవర్ ఆలయం ఒకటి. మహాదేవర్ ఆలయాన్ని భగవతి ఆలయం అని కూడా అంటారు. మామూలుగానైతే శివాలయం అంటారు. మనకి బోర్డు మహాదేవర్ ఆలయం ఉంటుంది. ఈ ఆలయం దీర్ఘవృత్తాకార కక్షలో నిర్మించబడింది. కేరళ ఆర్కిటెక్చర్, కేరళ వాస్తు ఈ దేవాలయంలో ప్రస్ఫుటంగా గోచరిస్తుంది. ఈ దేవాలయం యొక్క ఎంట్రన్స్ రెండు వైపుల నుంచి ఎంట్రన్స్ ఉంటుంది, తూర్పు వైపు నుంచి, పడమర నుంచి. ఈ ఎంట్రన్స్ ప్రవేశ ద్వారాలే చూడముచ్చటగా ఉంటాయి, భలే ఆకట్టుకుంటాయి ఆ ద్వారాలు కూడా. ఇక్కడ సు తూర్పు ముఖ ద్వారంలో శివలింగ రూపంలో శివుడు, పశ్చిమ ముఖద్వారంలో పార్వతీదేవి దర్శనమిస్తారు. ప్రతిరోజు ఐదు సార్లు దర్శనానికి అవకాశం ఉంది. వేలాది మంది భక్తులు ప్రతిరోజు దర్శించుకుంటూ ఉంటారు. శబరిమలై వెళ్ళే భక్తులు చెంగన్నూరు నుంచి దిగి పంబాకు వెళ్ళి అట్లా శబరిమలై గుట్టపైకి ఎక్కుతారు. ఈ క్రమంలో చెంగన్నూరులో దిగిన ప్రతి వాళ్ళు తిరుగు జర్నీలో తప్పక ఈ దేవాలయాన్ని దర్శించుకొని వస్తారు. సికింద్రా చెంగన్నూరు రైల్వే స్టేషన్కి అత్యంత సమీపంలోనే ఈ దేవాలయం కనిపిస్తుంది. ఎరుపు రంగు వేసి ఒక కుందెన బోర్లించినట్టుగా, అంటే ఒక డోమ్ పిరమిడ్, వృత్తాకార పిరమిడ్ బోర్లించినట్టుగా ఇక్కడ గర్భగుడి ఉంటుంది. వృత్తాకార నిర్మాణము, దీని చుట్టూ చిన్న చిన్న శిల్పాలు కనిపిస్తాయి. ఈ గోడల పైన రామాయణ, మహాభారత ఇతివృత్తాలు కనిపిస్తాయి. కొన్ని శృంగార చిత్రాలు కూడా అక్కడక్కడ చిన్న చిన్నవిగా కనిపిస్తాయి. నేను గమనించింది ఏంటంటే ఈ దేవాలయం ప్రత్యేకంగా దీపాలు వెలిగించే దేవాలయంగా కనిపించింది. ఎందుకంటే ప్రతి శిల్పము ఒక దీపాన్ని పట్టుకొని ఉంటుంది. ప్రత్యేకంగా ఒక మూడు నాలుగు దీప స్తంభాలే ఉన్నాయి. ఆలయం చుట్టూ కూడా ఈ మధ్య ఏదో ఉత్సవం జరిపినట్టున్నారు. చుట్టూ దీపాలే, కోటి దీపాలు వెలిగించినట్టుగా తెలుస్తోంది. అలాగే ప్రతిరోజు పూజించే పూజ చేసే సమయంలో కూడా ఆలయం ముందుండే వృత్తాకార మంటపం పైన పెద్ద పెద్ద చెమ్మలు, వందలాది చెమ్మలు పెట్టి దీపాలు వెలిగిస్తూ ఉంటారు.
ఇదొక ప్రత్యేకమైనటువంటి ఆలయం, ఇదొక ప్రత్యేకత అని చెప్పొచ్చు. ఇక ఇక్కడ మంజడి గింజలు అని ఉంటాయి. ఎరుపు రంగులో ఉండేటువంటి ఈ గింజలను ధ్వజస్తంభానికి హర అర్పిస్తారు. ఇవి ప్రత్యేకమైన గింజలు, ఆయుర్వేదంలో కూడా వీటిని ఉపయోగిస్తారు. ఈ ధ్వజస్తంభం పైనకి చల్లడం ఇక్కడ ఒక ప్రత్యేకత అని చెప్పాలి. గర్భగుడిని ఫోటో తీయడానికి లేదా వీడియో తీయడానికి అనుమతి లేకపోవడం వల్ల వాటికి సంబంధించినవి ఏవి నేను ఇందులో చూపించడం లేదు. అయితే ఆలయం బాహ్యంగా గణపతి దేవి ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, శాస్తా ఆలయం ఇలాంటి అనేక ఆలయాలు, ఉపాలయాలు కనిపిస్తాయి. ఆలయం వెనుక ఉన్న కథ ఏంటంటే, హిమాలయాల నుంచి శివుడిని వివాహం చేసుకున్న అనంతరం హిమాలయాల నుంచి వచ్చిన పార్వతీదేవి కొంతకాలం ఈ చెంగన్నూరు దేవాలయ పరిధిలో ఉండడం, ఆ కారణంగా ఇక్కడ ఇరవై ఎనిమిదవ రోజుకు ఋతుస్రావం జరగడం, అట్లా ఇక్కడున్న శిల్పానికి అక్కడున్న ఆ శిల్పానికి కప్పిన అంటే అమ్మవారికి కప్పిన ధవల వస్త్రం తెల్లని బట్ట పైన మరక కనిపిస్తుంది.
మహావీర్ టెంపుల్ చెంగన్నూరు రైల్వే స్టేషన్ సమీపంలోనే ఉంటది. భక్తులు ఎక్కువగా సందర్శిస్తుంటారు. శబరిమల వెళ్ళే భక్తులు వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ ఈ ఆలయంలో బస చేస్తారు.
దీనివల్ల ఇక్కడ ఈమెకు పీరియడ్ వస్తుందన్నది ఇక్కడి స్థల పురాణం.
ఒక ఆధ్యాత్మిక వాతావరణం ఉంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఎక్కువ సంఖ్యలో దీపాలు వెలిగిస్తారు.
ప్రతి నెలలో పార్వతీ అమ్మవారికి ఋతుస్రావం జరగడం, ఆ కారణంగా ఇరవై ఎనిమిది రోజులకు అన్నమాట.
ఇక్కడ దీప స్తంభాలు ఉన్నాయి. ప్రతి స్తంభానికి దీపాలు ఉంటాయి. గుడి చుట్టూ దీపాలు వెలిగిస్తారు.
అట్లా ఆ ఆ మూడు రోజులలో ఆలయాన్ని పూర్తిగా మూసేస్తారు.
ఇంత దీపాలను చూస్తూ ఉంటాం.
ఆ తర్వాత ఉత్సవంతో గుడిని తెరవడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆలయాన్ని ఉదయం వేళలో చూడడం ఒక ఎత్తు, రాత్రి వేళ దీపాలంకరణలో చూడడం మరొక ఎత్తు. ఇక్కడ చూడండి, ఆలయంలో ఉండే ఉత్సవమూర్తులకు గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేయడం చూస్తున్నాం. ఇందుకోసం కొంతమంది ఒకరిద్దరు అర్చకులకు ఆలయంలోకి ప్రవేశం ఉంది. భక్తులు ఎవరు ఆలయం లోపలికి వెళ్ళడానికి లేదు. ఆలయ ముఖద్వారంలో లలాట బింబంగా గజలక్ష్మి కనిపిస్తుంది. చెంగన్నూరు ఈ పట్టణం గురించిన పౌరాణిక విశేషాలు ఉన్నాయి. యజ్ఞం చేయడం వల్ల వచ్చిన పొగతో ఈ పట్టణం కమ్ముకుందని చెప్తారు. పంబా నది ఒడ్డున ఈ ఆలయం ఉంటుంది కాబట్టి ఆలయంలో జరిగే ప్రధాన ఉత్సవానికి ఏనుగుల పైన ఉత్సవ మూర్తులను కూర్చుండబెట్టి పంబా నదిలో స్నానం ఆచరించి తిరిగి వస్తా తిరిగి తీసుకొని వస్తారు. ఈ ఉత్సవం ఘనంగా వైభవంగా జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఉండే రథానికి తాళ్ళు కట్టి మహిళలు ప్రత్యేకంగా పంబా నది వరకు తీసుకువెళ్తూ ఉంటారు. ఈ ఈ దీపస్తంభాలు చాలా ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి.
ఈ గింజల్ని ధ్వజస్తంభం పైకి చల్లుతారు. ఓం నమ శివాయ అని మూడు సార్లు అంటూ ఈ మంజడి గింజలని ధ్వజస్తంభం పైకి విసురుతారు. ఇక్కడ ఈ ఆలయం ప్రత్యేకత అని చెప్పాలి, ఈ శైవాలయం యొక్క ప్రత్యేకత. ఇక్కడ అన్ని ధ్వజస్తంభాలే కానీ అది మన దీపస్తంభాలు కనిపిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎర్రటి లక్కీ సీడ్గా ఈ మంజడి గింజలు అన్నమాట. ఇవి వ్యాధి నివారణకు మరియు శ్రేయస్సు కోసం అద్భుతమైన నైవేద్యంగా ధ్వజస్తంభం వద్ద సమర్పిస్తారు. ఇవి మంజడి గింజలు, మంజడి గింజలు. ఇది ఆలయం బయట కనిపిస్తున్న శాస్తా ఆలయం, అయ్యనార్ లేదా శాస్తా ఆలయం. ఇక్కడ కూడా దీపస్తంభము ప్రత్యేకంగా కనిపిస్తుంది. చెంగన్నూరుని మీరు దర్శించినప్పుడు మరికొన్ని కొత్త విషయాలు మీ అనుభవంలోకి వస్తాయి. మరి యాత్ర చేయడం వలన అనేక విషయాలు తెలుస్తాయి. ఆ అనుభవాలే మనల్ని గైడ్ చేస్తాయి. కాబట్టి మీరు యాత్ర చేసే అవకాశాన్ని మిస్ అవ్వకండి. మరి ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.